హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏందనేది నేను వీడియో రూపంలో చెప్తానండి. చాలా మంది ఆసరా పెన్షన్లు వచ్చిందంటే అది రాలేదు, ఈ రకంగా మా జిల్లాలో ఇవ్వలేదు అని అంటున్నారు. దీనికి ప్రధాన కారణం ఏందో కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో వీడియోని పూర్తిగా చూడండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే, తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఆసరా పెన్షన్లు వచ్చాయంటే ఎవరు కూడా నమ్మలేదు. ఎందుకంటే నేను రాంది మాత్రం చేయను. ఒకటి మా విలేజ్లో కావచ్చు, గ్రూప్లో నేను ఒక మెంబర్ను. పోస్ట్ ఆఫీస్ పోస్ట్ మ్యాన్ ఏమని చెప్పారు ఏంటంటే, ఈ రోజు నుండి పెన్షన్లు ఇవ్వబడుతుంది కాబట్టి సమయం పది గంటల నుంచి రెండు గంటల వరకు అయితే వీలుని బట్టి ఇస్తారని చెప్తారు. ఇది సాటర్డే రోజు అయితే రావడం జరిగింది. కొంతమంది అంటే పోస్ట్ మ్యాన్ డబ్బులు వచ్చాక మెసేజ్ పెడతారా, రాకముందు మెసేజ్ పెడతారా, ఒకటి ఆలోచించండి. నేను చెప్తున్నది ఏంటంటే, ఒక జిల్లాలో ముందుగానే ఇస్తున్నారు, కొన్ని జిల్లాల్లో టైం అనేది లేట్ కావచ్చు. పెన్షన్లు అయితే ప్రారంభం కావడం జరిగింది. కొన్ని చోట్ల ఇస్తున్నారు, కొన్ని చోట్ల ఇవ్వడం అయితే లేదండి. మీరు పెన్షన్లు వచ్చినంత మాత్రాన మీరు నాకేం తెచ్చారు, కాకపోతే పెన్షన్లు మాత్రం వస్తుంది, మీకు తెలియజేయాలి అని చెప్పే ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నారండి. ఈరోజు పండుగ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే ఇవ్వకపోవచ్చు. రేపటి నుంచి ఏ జిల్లాలో అంటే దాదాపు వరంగల్, జనగాం జిల్లాలో అయితే ఇస్తున్నారు. ఆ కొన్ని జిల్లాల్లో, కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ఏరియాలో వారు వీలును బట్టి అందిస్తూ ఉంటారు. కాబట్టి పూర్తి స్థాయిలో మనకు మంగళవారం నుంచి ప్రారంభమవుతుంది. నిజంగానే పెన్షన్లు కనుక ఇస్తున్నారా లేదా అనేది ఒకసారి ఫోన్ చేసి, మీరు గ్రామంలో ఉన్నట్లయితే పోస్ట్ మ్యాన్ పోస్ట్ ఆఫీస్ ద్వారా ఇస్తారు కాబట్టి ఒకసారి తెలుసుకోండి వచ్చాయా లేదా అని. దాంతోపాటు అకౌంట్లో కూడా డబ్బులు పడతాయి. మీరు వెయిట్ చేయండి, దాదాపు ఐదారు రోజుల వరకు టైం ఉంది కాబట్టి పడతాయి. కొన్ని జిల్లాల్లో ముందుగానే స్టార్ట్ అయింది, కొన్ని జిల్లాల్లో మరో రెండు మూడు రోజుల్లో తర్వాత స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అన్నీ ఒకేసారి అయితే ఫస్ట్ తారీఖు వచ్చిందా కదా, అదే ఒకటే తారీఖు ఇవ్వాలని కూడా ఏం లేదు కాబట్టి ప్రభుత్వం నిధులు బట్టి ఒక్కో జిల్లాకు ఒక్కో విధంగా ఇస్తుంది. గమనించగలరు మిత్రులందరూ కూడా. పెన్షన్లు అయితే ప్రారంభమైనాయి. పాత పెన్షన్లు ఇస్తున్నారు, అది కూడా రెండు వేల రూపాయలు, దాంతోపాటు నాలుగు వేల రూపాయలు. కొత్తగా మీరు కనుక ఆసరా పెన్షన్లు పొందాలనుకున్న ప్రభుత్వం నుంచి ఇలాంటి ఎప్పటికప్పుడు జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకున్నా, ఒకవేళ మీరు ఆసరా పెన్షన్లు తీసుకుంటే మీ జిల్లా ఆసరా పెన్షన్లు మాకు వచ్చాయి, ఎంత వచ్చాయనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిత్రులందరికీ కూడా ఉపయోగపడుతుంది. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా ఆసరా పెన్షన్లకు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thanks for watching.